ఇదే ప్రత్యక్షత, కల్వరి ప్రత్యక్షత.
2 సంవత్సరాల నుంచి అండి నాకు స్కిన్ ఎలర్జీ వచ్చి సీఎం గారిపోతూ ఉంటుందండి. మరి దైవజనులు ప్రార్థన చేసుకున్నాడు, మరి ప్రేరేపించండి, మీకు వ్యాధులు ఉంటే పోతాయన్నప్పుడు నేను మీకు ఇష్టమైతే నన్ను స్వస్థపరచండి అని మరి నేను చేసుకుని ప్రార్థన చేసుకున్నప్పుడు అద్భుతంగా నేను స్వస్థపరచాను అండి.
స్కిన్ ప్రాబ్లం 2 సంవత్సరాల నుంచి బాధపడ్డావు, నెత్తి మీద అంత చీము గారేది.
అమ్మ 2 సంవత్సరాలు నెత్తి మీద అండి మొత్తం
2014లో సభలు అటెండ్ అయ్యావు. అప్పుడు దైవజనుడు ప్రార్థిస్తుండగా ఏకీభవించావు, ఏసే స్వస్థపరిచాడు.
ఏకీపించాను. ఇప్పుడు రాలేదండి అమ్మ, మళ్ళీ ఇప్పుడు లేదు.
ఇప్పటికీ లేదు. గట్టిగా చప్పట్లు కొట్టాలా?
నడుము డిస్సు ఆపరేషన్ అయిందండి 2010లో. అయినా కానీ నాకు స్వస్థత లేదండి. 6 నెలల తర్వాత మళ్ళీ నేను బెడ్ రెస్టే, బెడ్ మీద పడుకుంటూ పోయాను. అయితే ఒకరోజు కలువరి లైవ్ ప్రోగ్రాం వస్తుందండి. ఆ లైవ్ చూస్తే నేను కన్నీటితోటి అమ్మగారు ప్రార్థన చేస్తుంటే ఏకీభవించాను. అయ్యగారు చేస్తుంటే దేవుడు నాకు నడడానికి స్వస్థ ఇచ్చారండి. మళ్ళీ ఆపరేషన్ చేయాలని డాక్టర్లు చెప్పారు ఇక్కడ రాజమండ్రిలో. అద్భుతంగా స్వస్థ ఇచ్చారండి. దేవునికే మహిమ కలుగును గాక. ఇదండి నా సాక్ష్యం.
డిస్క్ ప్రాబ్లం ఉన్నవారు చాలా జాగ్రత్తగా వినండి. ఆపరేషన్ చేపించుకున్నా కానీ దానికి విడుదల అనేది లేదు. చాలామంది డాక్టర్ సర్జరీ చేసేటప్పుడు కూడా గ్యారంటీ ఇవ్వరు. వాళ్ళు చేసేటప్పుడే చెప్తారు సక్సెస్ కావచ్చు, మేబీ కాకపోవచ్చు. కానీ సహోదరుడు 2010లో సర్జరీ చేయించుకున్నాడు, ఆయనకి స్వస్థత లేదు, బెడ్ రిడన్ అయ్యాడట. 2016లో లైవ్లో ఏకీభవించాక ప్రభు స్వస్థపరిచాడు. గట్టిగా చప్పట్లు కొట్టండి. ఏసైకే మహిమ కలుగును గాక. వెళ్ళాను.
నా పేరు హేమ, రాజమండ్రి నుంచి వచ్చాను. మా అక్క పేరు మాధురి. తనకి 2014లో మ్యారేజ్ జరిగింది. మేము హిందూస్ బేసిక్గా ఫస్ట్ నుంచి చాలా హైందవ కుటుంబం నుంచి వచ్చాము. మా అక్కకి క్రిస్టియన్ మ్యారేజ్ మా ఇంట్లో మేము దేవుణ్ణి నమ్ముకున్న తర్వాత ఫస్ట్ మా అక్కకి జరిగింది. జరిగిన తర్వాత 2015లో ఒక పాప ఆగస్ట్ 22nd పుట్టింది. పాప పుట్టింది కానీ 10 నిమిషాలు చేతులు ఇచ్చారు మాకంతే. పాప చాలా అందంగా పుట్టింది, కానీ లోపల డయాఫ్రమెటిక్ హెర్నియా అని ఒక వ్యాధి ఉండి ఒక లంగ్ ఎదిగింది, ఒక లంగ్ ఎదగలేదు, చనిపోతుంది అన్నారు, ఆపరేషన్ చేయాలన్నారు. దేవుడి మీద నమ్మకం పెట్టి మేము చేయించాం. కానీ నెక్స్ట్ సాటర్డే 29 ఆగస్ట్కి చనిపోయింది పాప. రాజమండ్రిలో సభలు జరిగినప్పుడు నేను వచ్చాను. నేను ఎంఎస్సీ ఆంధ్ర యూనివర్సిటీలో చదివాను. నేను ఏదో ఎగ్జామ్కి అప్లై చేద్దాం అన్నట్టు అటువైపు వెళ్తూ వచ్చాను. దేవుడు అన్నాడు, నీలో ప్రతి బెస్ట్ నాకు ఇవ్వు అని. అప్పుడు నా చేతిలో ఉన్న మనీ మొత్తం 500 ఇంకా ఎక్కువ ఉన్నది మొత్తం దేవుడు చెప్తే కల్వరి ప్రామిస్ ల్యాండ్కి నాకు ఇస్తారని కూడా తెలీదు, కానీ ఇచ్చేసాను. కానీ ఒకటే ప్రేయర్ చేసుకున్నాను, ప్రభువా మా చుట్టాలు అందరూ దూషించారు, మీరు దేవుణ్ణి నమ్ముకున్నారు, మీ డాడీ చనిపోయారు, మీరు దేవుణ్ణి నమ్ముకున్నారు, మీ పాప చనిపోయింది, ఏం చేశాడు మీ దేవుడు, మీ దేవుడు ఉంటే అలా జరుగుతుందా అన్నారు. కానీ మేము విశ్వాసం వదలలేదు. దేవుడికి ప్రేయర్ చేసుకున్న తర్వాత మళ్ళీ సెకండ్ టైం ప్రెగ్నెన్సీ వచ్చింది అక్కకి. సేమ్ ఫస్ట్ పాప ఎలా ఎదిగిందో లోపల అలాగే ఎదుగుతుంది, ఈ బిడ్డ చనిపోతుందో అని చెప్పేసి డాక్టర్స్ అన్నారు. ప్రేయర్ ఆయిల్ లైవ్లో ప్రతిరోజు మా అక్క వాటర్లు వేసుకుని తాగేది. తాగిన తర్వాత కూడా ప్రతి నెల స్కానింగ్లో ఎప్పుడూ డిఫికల్టీ, ఈ బిడ్డ ఉండదు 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 అని. కానీ మేము దేవుణ్ణి వదలలేదు. అలాగే చేస్తుండగా ప్రవీణ్ గారు ఒకసారి ప్రవచనం చెప్పారు 2016లో ఆగస్ట్ 29 లోపు మీ ఇంట్లో అద్భుతం జరుగుతుందని. ఏ 22 ఆగస్ట్ అయితే పాప పుట్టిందో సేమ్ 1 ఇయర్ గ్యాప్లో సేమ్ ఆగస్ట్ 22 దేవుడు అద్భుతమైన బాబును మాకు ఇచ్చాడు. కేవలం దేవునికే మహిమ. అందరూ చుట్టాలు అన్నవాళ్ళు మీ దేవుడు గొప్పోడు ఉన్నవాడు కాబట్టి సేమ్ అలాగే సేమ్ డేట్న మంచి బిడ్డనిచ్చాడు. ఆ దేవుని మేము సేవకు అప్పగిస్తున్నామండి.
లైవ్లో టెస్ట్ మనీ చెప్పారు కదా తల్లి గారు, ప్రైజ్ లార్డ్. ఆగస్టులో బిడ్డను పోగొట్టుకున్నారు. దైవజనుడు అప్పుడు 50 days prayer ముగించినాక ఆగస్ట్ 29 లోపు మీ ఇంట్లో ఒక అద్భుతం జరుగుతుందని లైవ్లో ఒక ప్రాఫెసీ చెప్పారు. చూడండి, ఏ 22nd బిడ్డను పోగొట్టుకున్నారో మళ్ళీ ఆ 22nd చక్కటి కొడుకునిచ్చాడు యేసయ్య. నువ్వు నమ్ముకున్నప్పుడు నీకు వెంటనే అన్నీ వచ్చేస్తాయని మేము చెప్పము. యేసయ్య నమ్మితే ఆడి కారు వస్తుంది, పిల్లలు వచ్చేస్తారు, అన్నీ వస్తాయని. కానీ యేసు క్రీస్తు నమ్మితే ఖచ్చితంగా నీకు శ్రమలు వస్తాయి, 100%. ఎందుకు అంటే అది శ్రమల మార్గం, కానీ దేవుని కృప మనతో ఉంటుంది అంతే. దేవుని కృప మనతో ఉంటుంది. అందుకని ఈ బిడ్డ చెప్తుంది కదా, తండ్రిని పోగొట్టుకున్నా, తనక్క మొదటి బిడ్డను పోగొట్టుకున్నా, దేవుని వద్దకు వెళ్ళిన అది మళ్ళీ తిరిగి దేవుడు డబుల్గా ఇచ్చాడు అంతే. ఇలాంటి సాక్ష్యం వింటున్న మీరు మనోధైర్యాన్ని కోల్పోవద్దు. ఏంటి శ్రమలు, ఈ కష్టాలు, యేసే నమ్మితే ఈ నిందలు ఏంటి అనుకోవద్దు. కానీ యేసు నమ్మితే అది పూల బాట కాదు కానీ ముళ్ళ బాట ఉంటుంది. దాంట్లో దేవుడు చేయి పట్టి నడిపిస్తాడు. దేవునికి మహిమ. ఈ బిడ్డ జీవితంలో జరిగిన ఈ సాక్ష్యాన్ని బట్టి యేసయ్యకి మహిమ. లైవ్ చాలా మందికి లైఫ్ ఇస్తుంది. మీ జీవితంలో కూడా లైవ్ ద్వారా ఎన్నో ప్రభు చేస్తున్నాడు. ఈ రాత్రి కూడా లైవ్ లో దేవుడు చేయబోతున్నాడు. దేవునికి స్తోత్రం.
పదములు చాలని ప్రేమ ఇది, స్వరములు చాలని వర్ణనిది, పదములు చాపి నిన్ను కౌగలించి పెంచిన కన్నవారి కంటే ఇది మిన్నయైన ప్రేమ, వారిని సహితము కన్న ప్రేమ. ప్రేమ ఇది యేసు ప్రేమ, ప్రేమ ఇది తండ్రి ప్రేమ, ప్రేమ ఇది ప్రాణమిచ్చిన ప్రేమ, కలువరి ప్రేమ. ప్రేమ ఇది యేసు ప్రేమ, ప్రేమ ఇది తండ్రి ప్రేమ, ప్రేమ ఇది ప్రాణమిచ్చిన ప్రేమ, కలువరి ప్రేమ. నవమాసము మోసి ప్రయోజకులుగా చేసిన కన్న బిడ్డలే నిన్ను వెలివేసిన, తన కరములు చాపి ముదిమి వచ్చు వరకు నిన్నెత్తుకుని ఆదరించు ప్రేమ, ఆవేదనంత తొలగించెడి ప్రేమ. ప్రేమ ప్రేమ ఇది యేసు ప్రేమ, ప్రేమ ఇది తండ్రి ప్రేమ, ప్రేమ ఇది ప్రాణమిచ్చిన ప్రేమ, కలువరి ప్రేమ.
లూకా సువార్త 4వ అధ్యాయం 18వ వచనం. ప్రభు ఆత్మ నా మీద ఉన్నది, బీదులకి సువార్త ప్రకటించుటకై ఆయన నన్ను అభిషేకించెను. చెరలోనున్న వారికి విడుదలకు, గుడ్డి వారికి చూపు కలుగునని ప్రకటించుటకును, నలిగిన ప్రభువు హితవత్సరం ప్రకటించుటకును ఆయన నన్ను పంపి ఉన్నాడు అని రాయబడిన చోట ఆయనకు దొరికెను. ఈ రాత్రి దేవుడు మనతో మాట్లాడే అంశం చెరలోనున్న వారికి విడుదల. దేవునికే మహిమ కలుగును గాక. అనుకుంటుంటాం చెర అంటే మనం అనుకుంటాం, చాలా సందర్భాల్లో మనకు గుర్తొస్తుంటది ఇంకా బంధకాలు, శ్రమలు, ఇరుకులు, ఇబ్బందులు, ఇది ఒక చెర అనేటువంటి ఆలోచన క్రైస్తవులకు కలుగుతుంటది. చాలా మంది అనుకుంటారు ఈ యొక్క భర్త ఈ భయంకరమైన ఈ పోరాటం అనే చెర, లేదంటే నీకున్న సమస్యలు, లేకపోతే అప్పుల సమస్య, ఇవన్నీ ఒక బంధకంలాగా చెరలాగా నన్ను చుట్టుకున్నది కదా, ఇందుకు విడుదల కోసమని మనం అనుకుంటాం. దేవుని బిడ్డలారా, చాలా ప్రత్యేకంగా ఈ రాత్రి యేసయ్య మనతో మాట్లాడబోతున్నాడు. చూడండి, లూకా సువార్త 15వ అధ్యాయంలో యేసుక్రీస్తు ప్రభు ఇద్దరి కుమారుల గురించి చెప్పాడు. అందులో చిన్నవాడు తండ్రిని విడిచిపెట్టి ఆస్తి కావాలని అడుగుతాడు. ఈ రాత్రి ఈ విషయంలో చాలా జాగ్రత్తగా మనం వినబోతున్నాం. దేవుని బిడ్డలారా, సూటిగా యేసయ్య మనతో మాట్లాడబోతున్నాడు. ఆ చిన్నవాడు తండ్రిని విడిచిపెట్టి వెళ్ళిపోవాలనుకుంటాడు. ఆయన కావాల్సింది ఏంటంటే తండ్రి ఆస్తి కావాలట.
ఆ ఆస్తి సంపాదించుకొని ఆ ఆస్తిని తీసుకొని దూరంగా వెళ్ళిపోవాలని అనుకుంటాడు. కానీ అతనికి తండ్రి ఆస్తి మీద ఉన్న ఆశ తండ్రి మీద లేదు. చూడండి, రాత్రి దేవుడు చాలా ఒక నూతనమైన పద్ధతిలో మనతో మాట్లాడబోతున్నాడు. ఈ దినాల్లో యేసు ఇచ్చే స్వస్థత కావాలి, యేసు ఇచ్చే విడుదల కావాలి, యేసు ఇచ్చే ఆశీర్వాదాలు కావాలి. కానీ యేసే అక్కర్లేదండి ప్రజలకి. ఆ తండ్రిని ఆ కుమారుడు అడుగుతున్నాడు, నా వాటా నాకు ఇచ్చేసేయి, నేను దూరదేశంలోకి వెళ్ళి బాగా సంపాదించుకుంటాను అని తన తండ్రిని ఆస్తి అడుగుతూ ఉన్నాడు అక్కడ. అంటే డాడీ నువ్వు కావాలి, నీ ప్రేమ కావాలి, నీవు నాకు అవసరం అని అడగట్లేదు, కానీ నీ దగ్గర ఉన్న ఆస్తిలో వాటా నాకు ఇస్తే అది నేను తీసుకొని నా వాటా నాకు ఇచ్చేయి, దాన్ని తీసుకొని నేను దూరంగా వెళ్ళిపోతా. అంటే తండ్రికి దూరంగా వెళ్ళి బ్రతకాలి, తండ్రి ఆస్తితో బ్రతకాలి, ఆ ఆస్తి తీసుకొని మరెక్కువగా సంపాదించుకోవాలి అనేటువంటి ఆలోచన ఆ కుమారుడు ఒక చెరలోకి వెళ్తున్నాడు. దేవుని బిడ్డలారా, క్రైస్తవ సంఘాలు అనుకుంటున్నాయి, దేవుని ప్రజలుగా మనం అనుకుంటుంటాం, దేవుడు నన్ను ఆశీర్వదించాడు అని మనం దేవుని బ్లెస్సింగ్స్ మీద ఆశ పెట్టుకుంటాం. స్వస్థత జరిగినప్పుడు, అద్భుతం జరిగినప్పుడు, ఆరోగ్యం ఇచ్చినప్పుడు, అనేక కార్యాలు జరిగినప్పుడు అబ్బా ప్రభువా గొప్ప దేవుడు అని దేవుని స్తుతిస్తుంటాం. దేవునిలో ఉన్న బ్లెస్సింగ్స్ ని కోరుకుంటాము తప్ప ఏసయ్యా నా కాటికి అన్నిటికన్నా నువ్వు కావాలని ఆశ ఉండదండి. అది నీ జీవితంలో ఉన్న చెర. క్రీస్తుని సొంత రక్షకుడు అంగీకరించావు. ఎన్నోసార్లు ప్రభా ఇది కావాలి, అది కావాలి, అది కావాలి, అది కావాలి, ఇది కావాలి, నాకు ఇవ్వయ్యా నువ్వు అడిగావు. కానీ ఏ రోజైనా ఇవన్నిటికంటే నువ్వు కావాలి ఏసయ్యా అని అడిగావా? ఈరోజు అటువంటి అనుభవంలో ఉన్న నిన్ను లేదు, వీటన్నిటికంటే నేను నీకు కావాలి, నువ్వు నాకు శ్రేష్టమైన బిడ్డవని నిన్ను బంధించిన ఇహలోక సంబంధమైన బంధకం నుంచి విడిపించడానికే ప్రభువైన యేసుక్రీస్తు మాటలు చెప్తున్నాడు. దేవుని బిడ్డలారా, చాలా మంది అనుకుంటారు అద్భుతం జరిగితే ఆహా దేవుడు ఎంత గొప్ప కార్యం చేశాడండి. నిజమే, ఇప్పటి వరకు మనం ఎన్నో చూసాం, అవన్నీ సెకండరీ. కానీ మొదటిగా మన జీవితంలో కావాల్సింది ఎవరంటే యేసు కావాలి. దేవునికే మహిమ. ఆ చిన్నవాడు ఆస్తి తీసుకొని వెళ్ళిపోతున్నప్పుడు ఆ తండ్రి ఎంత వేదన పడి ఉండొచ్చు. నేను ఎన్ని రోజులు సంపాదించిన సంపాదన అడుగుతున్నాడు, కానీ తండ్రిని ఎలా ఉన్నావు నాన్న, నువ్వు ఒంటరిగా అయిపోతావు, నేను నిన్ను విడిచిపెట్టను, నాకు నువ్వు కావాలి అనే ప్రేమ ఆ కుమారునిలో కనబడట్లేదు. కానీ ఆ డబ్బు మూట మీద మనసుంది. ఈరోజు దేవుడిచ్చే బ్లెస్సింగ్స్ మీద నీ మనసు ఉంది కదా, దేవుడిచ్చే ఆశీర్వాదాల కొరకు కదా నువ్వు పరిగెత్తేది, దేవుడిచ్చే దీవెనల కొరకు కదా నువ్వు పరిగెత్తేది. అయ్యో దేవా నా గర్భం పండితే చాలు, అయ్యో ప్రభువా నాకు చూపునిస్తే చాలు, అయ్యో ప్రభువా నా బిడ్డలకు పెళ్లి కావాలి, అయ్యో ప్రభువా నా కుటుంబంలో ఇది జరగాలి. నిజమేనండి, మన దేవుడు మనకిచ్చే దేవుడు, ఆయన తండ్రి ప్రేమాస్వరూపి. ఆయన అడిగినా అడగకున్నా ఖచ్చితంగా నీకు ఇస్తాడు. కానీ ఆయనని కోరుకునే అనుభవం తక్కువైపోయింది. ఆయన దగ్గరున్న ఆశీర్వాదాలు కోరుకునే అనుభవం క్రైస్తవ సంఘానికి ఈ రోజులు ఎక్కువైపోయింది. కానీ అదొక చెర దేవుని బిడ్డలారా. నన్ను బాగు చేసినా బాగు చేయకపోయినా, యోబు అంటాడు, తన భార్య దూషిస్తుంటే దేవుని దూషించి మరణం కమ్మని చెప్తే యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకొని పోయెను, యెహోవా నామమునికి స్తుతి కలుగును గాక అంటాడు. అంటే దేవుణ్ణి దేవునిగా ప్రేమించే అనుభవంలోకి వెళ్తున్నాడు ఆయన. ఈ రాత్రికాల సమయంలో దేవుని బిడ్డలారా, సంఘాలు దేవుని యొద్దకి రావటానికి ఒకటే ఆశ అండి, దేవుడు నన్ను దీవిస్తాడు, దేవుని దీవెనలు కావాలి. కానీ యేసయ్య అక్కర్లేదు, ఆయన గుణాతిశయములు అక్కర్లేదు, ఆయన ప్రేమ అక్కర్లేదు. ఆయనలో ఆయన కావాలని కోరుకునే సంఘం తగ్గిపోయింది. ఆయనలో ఉన్న ఆశీర్వాదాల కొరకు పరిగెత్తే సంఘం పెరిగిపోయిందండి. కానీ ఒక్కసారి ఆలోచించు, నీ తండ్రిని కాదంటున్నావు, కానీ నీ తండ్రి దగ్గర ఉన్న బ్లెస్సింగ్స్ నువ్వు కోరుకుంటున్నావు, నీకు న్యాయమేనా అని అడుగుతున్నాడు యేసయ్య. కానీ ఈ రోజు వరకు ఆ చెరలో మనం ఉన్నాం. కానీ ఈ రోజు నుండి ఆశీర్వాదాల కన్నా ఆశీర్వదించే చేతిని చూడడం మానేసి ఆయన ముఖాన్ని చూద్దాం. ఆశీర్వదిస్తాడని ఆ చేతిని ఆశతో చూడడం మానేసి ఆయన ముఖ దర్శనము చూస్తూ బ్రతుకుదాం యేసయ్య కొరకు. ఎందుకంటే నీ జీవితం ఈ రోజు వరకు అట్లా వెంబడించింది. అది క్రైస్తవ జీవితం అనుకున్నాం ఈ రోజు వరకు. స్వస్థత కొరకు యేసే దగ్గరికి వెళ్ళాలి, తప్పులేదు. విడుదల కొరకు యేసే దగ్గరికి వెళ్ళాలి, తప్పులేదు. యేసు తప్ప ఎవరు చేయలేరు. కానీ స్వస్థత కన్నా విడుదల కన్నా యేసు మనకు ముఖ్యం. దేవుని బిడ్డలారా, ఆశీర్వాదాల కొరకు అయ్యా అని ఆయన దగ్గరికి వెళ్ళి అవసరాలను బట్టి అడిగితే ఎంత బాధపడతాడండి యేసయ్య. ఎప్పుడైనా వెళ్ళి నేనున్నాను యేసయ్యా నీకోసం, నేను ప్రేమిస్తున్నాను యేసయ్యా నిన్ను, నువ్వు నాకు కావాలి యేసయ్యా అని అడిగావా? పొద్దున్న లేవగానే మోకరించి ఇంత పెద్ద దండకం చదివేసి అమ్మయ్య ఈరోజు తెగ ప్రార్థన చేసేసానని అనుకున్నావు. కానీ నువ్వు ఒక చెరలో ఉన్నావు. ఆ చెర నుండి దేవుడు నిన్ను విడిపించడానికే ఈ కాకినాడ పట్టణంలో ఈ మూడో దిన సభలో పరిశుద్ధాత్మ దేవుడు నీతో మాట్లాడుతున్నాడు ఈ రాత్రి. దావీదు రాస్తాడు కదా 23వ కీర్తనలో, ఏమంటాడు చెప్పండి? ఆశీర్వాదాల కొరకు వెంటపడ్డాడు, కృప క్షేమం ఆయన వెంట పడ్డాయట. దేవుని వెంట దావీదు పడినప్పుడు దావీదు వెంట దేవుని బ్లెస్సింగ్స్ పడ్డాయి. ఎందుకంటే యేసయ్య ఈ రోజుల్లో మనకు కావాలి. ఆయన ముఖాన్ని చూస్తూ ఆయన కొరకు బ్రతికే దినాలు. ఎప్పుడు కూడా దావీదు దేవుని చూస్తూ ఉండేవాడట. ఎవరిని? అందరూ చెప్పండి. అంటే గొర్రెల కాపరిగా ఉన్నప్పుడు ఎవరిని చూస్తున్నాడు? దేవుణ్ణి. ఆయన ఆరాధిస్తున్నప్పుడు ఎవరిని చూశాడు? దేవుణ్ణి. అంతగా దేవుణ్ణి చూస్తూ దేవుణ్ణి ఆరాధిస్తుంటే దావీదుని దేవుడు ఏం చేశాడంటే ఆ గొర్రెల కాపరి నుంచి దేవుడు ఇశ్రాయేలు ప్రజలకి రాజుగా చేశాడండి. గట్టిగా చప్పట్లు కొడదాం. అంటే దేవుణ్ణి చూసే అనుభవంలో నేను ఇశ్రాయేల్కి రాజుగా ఉండాలని అడగల దావీదు.
నేను ఇశ్రాయేలు ప్రజలు కింగ్ అయిపోవాలని ప్రార్థన చేయలే. అరణ్యములో గొర్రెలను కారుస్తూ దేవుణ్ణి చూస్తూ ఆరాధించేవాడట. ఎప్పుడైతే దేవుణ్ణి చూస్తున్న దావీదుని దేవుడు చూసి ఆయన ఏం చేశాడంటే, తండ్రి రిజెక్ట్ చేసిన, తమ్ముళ్ళు అన్నలు రిజెక్ట్ చేసిన, ఎవరు కాదన్నా ప్రవక్తను పంపించి అభిషేకించి ఇశ్రాయేలు ప్రజలకి రాజుగా చేశాడు దేవాతి దేవుడు. ఎందుకంటే దేవుని బ్లెస్సింగ్స్ కోరుకోలే దావీదు, దేవుణ్ణి చూశాడు కాబట్టి దేవుడు ఏం చేశాడంటే కింగ్గా చేశాడు. అయితే కొన్ని రోజులు అయిపోయిందండి, చాలా మంచి రాజు అయిపోయాడు, చాలా చక్కటి పరిపాలన చేస్తున్నాడు. ఆయన జీవితంలో ఏం జరిగినా దేవుని చూస్తూ ముందుకు వెళ్తూ ఉన్నాడు. బాగా ఆయన పరిపాలనలో ప్రజలు చాలా సంతోషిస్తున్నారు, ప్రజలకి న్యాయం చేస్తున్నాడు. కానీ ఒకరోజు యుద్ధం జరుగుతున్న సమయంలో అందరినీ పంపించి మిద్దె మీదకి ఎక్కాడు. ఒక్క క్షణం తన చూపు దేవుని మీద నుండి ఎటు తిప్పుకున్నాడంటే ఒక స్త్రీ మీదకి తిప్పుకున్నాడంతే అతను పాపంలో పడిపోయాడు. నేను ఎల్లప్పుడూ నా దేవుని చూస్తున్నాను అన్న దావీదు ఒక్క క్షణం దేవుని నుండి చూపు ఎప్పుడైతే తిప్పుకున్నాడో పాపంలో పడి స్త్రీతో పాపం చేసి ఆమె భర్తను చంపించి భయంకరమైన దోషిగా దేవుని ఎదుట నిలబడ్డాడు. అంటే దావీదు జీవితంలో మనం చూస్తే దేవుణ్ణి చూసే అనుభవంలో ఆయన ముందుకు నడిచినప్పుడు దేవుడే దిగి వచ్చి దీవించాడు దావీదుని. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మనం ప్రభువుని చూసి నడుస్తున్నప్పుడు, మనం ప్రభు నుండి ఏమి కోరుకోనప్పుడు ప్రభువే మనకి ఏమి కావాలో అన్నిటికంటే, మన తండ్రి కన్నా తల్లి కన్నా అన్నిటికన్నా. అందుకనే దావీదు అంటాడు, దేవుని సన్నిధిలో దేవుని యొక్క మందిరం గురించి ప్రార్థన చేస్తూ అన్ని విషయాలు దేవుని చెప్తూ, నీవు ఆశీర్వదిస్తే అది ఎన్నటికీ కూడా ఆశీర్వదించబడి ఉంటది ప్రభా. అంత గొప్ప బ్లెస్సింగ్ అయోగ్యుడైన నువ్వు నాకు ఇచ్చావు, నేను ఏ పాటి వాడిని అన్న దావీదు అంత ఉన్నత స్థానంలోకి వెళ్ళాక చూస్తున్నాడు, దేవుణ్ణి చూస్తున్నాడు, చూస్తున్నాడు, చూస్తున్నాడు. కానీ చూడవలసిన వాడు ఒక్క క్షణం చూపు తిప్పుకున్నాడు. ఆ చూపు ఎక్కడ పడిందంటే ఒక స్త్రీ మీద పడింది. ఆ స్త్రీ ద్వారా పాపం చేశాడు, తద్వారా భయంకరమైన ఫలితాన్ని అనుభవించాడు. ఎప్పుడైతే ఆ పాపముని తిరిగి దేవుడు నువ్వు చూడడం ద్వారా తన జీవితంలోకి శత్రువు వచ్చేసింది. దేవుని బిడ్డలారా చూడండి, అంత సంపూర్ణతలోకి, అంత ప్రార్థనా జీవితంలోకి, అంత ప్రేమలోకి దేవుణ్ణి చూసుకుంటూ వెళ్ళినంత కాలం దావీదుకి విజయమే జరిగింది. దేవునికే మహిమ. దేవుణ్ణి చూసే ప్రజలకి ఘన విజయాలు ఎదురొస్తాయి. మనం అనుకుంటున్నామండి అడుక్కుంటే ఇచ్చే దేవుడు కాదు. చూడండి, ఆయన ఇచ్చే దేవుడు గిఫ్ట్గా ఇస్తాడు ఆయన, అంతే. దావీదు రాజ్యమి రాజ్యమి రాజునవ్వాలి, కింగ్ అవ్వాలి, కింగ్ అవ్వాలి, నేను నెంబర్ 1 సేవకుని అయిపోవాలి, నెంబర్ 1 మా కోటీశ్వరుని అయిపోవాలి, నెంబర్ 1 గొప్పవాడిని అయిపోవాలంటే దేవుడు అందుకోసం నువ్వు దేవుడిని అడగొద్దమ్మా. దేవుణ్ణి దేవుడికి ఆరాధించినప్పుడు దేవుని యొక్క ఆశీర్వాదాలు నీ ఇంటికి వచ్చి పరిగెత్తుకుంటూ నిన్ను పైకి లేపుతాయి. అందుకని దావీదుకి ఆ సీక్రెట్ తెలుసు. దేవుని మాత్రమే ప్రేమించాడు, దేవుని మాత్రమే ఆరాధించాడు, దేవుని మాత్రమే గనపరిచాడు, దేవుణ్ణే ఇష్టపడ్డాడు. అందుకని దావీదు హృదయం గురించి దేవుడు అంటాడు, దావీదు నా హృదయానుసారమైన మనుషుడు, నా ఉద్దేశములు నెరవేర్చేవాడు. దేవునికి స్తోత్రం. అంత హృదయానుసారుడిగా ఉన్న దావీదు ఒక్క క్షణం చూపు తిప్పుకున్నాడు. నీ జీవిత ప్రయాణంలో, నీ విశ్వాస యాత్రలో ఎన్నిసార్లు పక్కకు చూసావు? ఎన్నిసార్లు దేవుని మీద నుండి చూపు తిప్పుకున్నావు? ఎన్నిసార్లు నీ ఆత్మీయ జీవితంలో రాంగ్ స్టెప్ వేసావు? నువ్వు అనుకుంటున్నా నేను క్రైస్తవుని, దేవుని బిడ్డను కదా, నేను చాలా ప్రేమిస్తున్నాను, నాకు ఇవన్నీ బ్లెస్సింగ్స్ దేవుడిచ్చినవే, నా బిడ్డలు దేవుడిచ్చిందే, ఇల్లు దేవుడిచ్చిందే, బంగ్లాలు దేవుడిచ్చిందే, భూములు దేవుడిచ్చిందే, ఆస్తి అంతస్తు అన్ని దేవుడిచ్చినే అని అనుకుంటున్నావు. కానీ నీ చూపు మొదటి ప్రేమ నీలో ఉందా? యేసయ్య నీతో మాట్లాడుతున్నాడు. దావీదు జీవితంలో ఆ బ్లెస్సింగ్స్ వచ్చాక రాను రాను నెమ్మదిగా మొదటి ప్రేమలో కోల్పోయిన అనుభవంలోకి వచ్చేసిందండి. ఎందుకు ఈ రాత్రి దేవునితో మాట్లాడుతున్నాడంటే, పాపము చేసిన దావీదు చెరలోకి వెళ్ళిపోయాడా, మొదటి ప్రేమని కోల్పోయాడు. ఎంత దేవుడు ఏడుస్తూ ఉన్నాడండి. నువ్వు నన్ను చూస్తూ నడిచేవాడివి, నన్ను గాఢంగా ప్రేమించేవాడివి, నన్ను అంతగా ఇష్టపడేవాడివి, ఒక్క క్షణం నీ చూపు ఎందుకు తిప్పుకున్నావు? ఎందుకు నువ్వు పాపంలో పడి మొదటి ప్రేమను కోల్పోయావు అని దావీదుని విడిచిపెట్టలేదు. కానీ నాతాను ప్రవక్తని దావీదు దగ్గరికి పంపించాడు. దేవుని బిడ్డలారా, ఈ రాత్రి పడిపోయి తప్పిపోయి దేవుని ప్రేమకు దూరమయ్యి మొదటి ప్రేమను, మొదటి ఆసక్తిని, మొదటి ప్రార్థనని, మొదటి ఆశని వదులుకున్న నీ జీవితంలో నువ్వు ఎందులో పడిపోయినా యేసయ్య నిన్ను విడిచిపెట్టడు. కానీ దావీదు దగ్గరికి నాతానుని పంపినట్లు నీ దగ్గరికి ఈ రాత్రి దేవుని వాక్కును పంపుతున్నాడా? ఎందుకంటే నీ చూపు ఎక్కడో పడిపోయింది, నీ బ్రతుకు ఎక్కడో తప్పిపోయింది, నీ లైఫ్ ఎక్కడో ఫినిష్ అయిపోయింది. ఈరోజు నువ్వు అనుకుంటున్నావు నాకు గమ్యం లేదు, ఏమైంది నాకు ఆ జీవితం, మొదటి స్థితి. అందుకనే దావీదు పాపం చేసి ఏమి ఎరగనట్లు ఆ యొక్క రాజుగా తన పరిపాలన సాగిస్తున్నప్పుడు దేవుడు నాతానుని పంపించి స్టోరీ చెప్పి, ఆ దుర్మార్గుడు నీవే రాజా అంటాడు ప్రవక్త. ఎప్పుడైతే ఆ మాట అన్నాడో దావీదుకి ఎంత మంచి మనసు అండి. తన తప్పుని అందరి ప్రజల ఎదుట, దైవ సేవకుని ఎదుట, దేవుని ఎదుట కప్పుకొనకుండా ఒప్పుకునే మనస్సు దావీదుదే. ఈ రాత్రి దేవుడు నీతో మాట్లాడుతుంటే కోపం వస్తుందమ్మా, నాకు బాగా వాక్యం తెలుసులే అని నువ్వు అనుకుంటున్నావా? నాకు అన్నీ తెలుసు అనుకుంటున్నావా? దేవుని బిడ్డలారా, అన్నీ తెలుసు అనుకున్న వారికి ఏమీ తెలియదండి, జాగ్రత్త. ఎందుకంటే మనతో దేవుడు మాట్లాడుతున్నాడు ఈ రాత్రి. దావీదు ఆ స్త్రీలో పడిపోయినట్టు నువ్వెక్కడో పడిపోయావు, ఎక్కడో నీ జీవితం దేవుని ప్రేమ నుంచి దూరం అయిపోయింది, ఎక్కడో నువ్వు తప్పిపోయావమ్మా, ఎక్కడో తప్పిపోయిన గొర్రెలాగా నీ జీవితం ఉంది. అందుకనే నిన్ను వెతుకుతున్నాడు ప్రధాన కాపరి అయిన యేసుక్రీస్తు ప్రభువా.
ఎందుకంటే ఆయన వెతికి నిన్ను దొరికించుకునే వరకు నిన్ను విడిచిపెట్టడు ఆయన. అది యేసయ్యలో ఉన్న ప్రేమ అండి. దావీదు నీకు పాపం చేశాడు, ఆ స్త్రీతో ఫినిష్ చేద్దామని దేవుడు వదిలిపెట్టలే. దావీదుని కృపతో వెంబడించిన కృప ఈ రాత్రి ఈ కాకినాడ ప్రజలారా దేవుని కృప, ఆయన ప్రేమ మిమ్మల్ని వెంబడిస్తుంది. అందుకని ప్రభు అంటున్నాడు, నీవు నన్ను చూసి నడవాలి. దేవునికి స్తోత్రం. నా వైపు నీ గురుండాలి, నన్ను చూస్తూ ముందుకు సాగిపోవాలి. దేవునికి మహిమ కలుగును గాక. ఎంతమంది రాత్రి దేవుని వాక్యాన్ని వింటూ దేవుడు నాతో మాట్లాడుతున్నాడు అనుకుంటున్నారు? దేవుని బిడ్డలారా, మనందరితో యేసయ్య మాట్లాడుతున్నాడు. ఎవరితో మాట్లాడుతున్నాడండి? గట్టిగా చెప్దాం. ఎవరితో మాట్లాడుతున్నాడు? నాతో మాట్లాడుతున్నాడు, నీతో మాట్లాడుతున్నాడు, మనతో మాట్లాడుతున్నాడు, మనందరితో మాట్లాడుతున్నాడు. ఎందుకంటే మన గురి, మన గమ్యం యేసు మాత్రమే. ఈ రాత్రి నువ్వు చెరలోకి వెళ్ళావు కాబట్టి నా ప్రభు నిన్ను విడిపించటానికే ఈ కాకినాడ పట్టణంలో అడుగు పెట్టాడా. ఏ చెర మొదటి ప్రేమను కోల్పోయావు? ఏ చెర అనేక రకాలైన నీ జీవితంలోకి వచ్చేసాయి. ఏ చెర ఆశీర్వాదాలు కావాలి, యేసు వద్దు. ఏ చెర దావీదు గురి నిలిపినట్టు ఆ గురి నుంచి తప్పినట్టు తప్పావు. అందుకనే తిరిగి మరలా నువ్వు దేవుని వైపు గురి నిలపడానికి ఈ రాత్రి యేసయ్య నీతో మాట్లాడుతున్నాడు. నిన్ను విడిచిపెట్టే దేవుడు కానే కాదు, మేము ప్రకటించే దేవుడు, నిన్ను పట్టుకునే దేవుడు ఆయన. ఆమేనని చెప్దాం. విడిచిపెడతాడండి ఆయన, నిన్ను విడువను చెప్పండి, ఎడబాయను అన్నాడు. మనమే అప్పుడప్పుడు మన పిల్లలు మన చేయి, మనం వాళ్ళు చేయి పట్టుకున్నారు అనుకోండి, మన చేయి పిల్లల్ని మనం పట్టుకుంటే వాళ్ళు గట్టిగా ఉంటారు, వాళ్ళు మన చేయి పట్టుకుంటే వాళ్ళు అటుపోతూ ఉంటారు, అటు పక్కకి వెళ్ళిపోతూ ఉంటారు, అటు వెళ్ళిపోతూ ఉంటారు. అట్లనే అనేక సార్లు ఏసై చేయి పట్టినట్టే పట్టి విడిచిపెట్టాం మనం. కానీ రాత్రి ఏసయ్యే గట్టిగా నీ చేయి పట్టుకోబోతున్నాడు. ఎంతమంది నమ్ముతున్నారు? నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు. ఈ రాత్రి నీ గురి నిలిపే స్థలము ఎవరంటే ఆ ప్రేమ స్వరూపి, కనికర స్వరూపుడు, దయాదాక్షిణ్యపూర్ణుడు, దీర్ఘశాంతుడు, కృపా సమృద్ధి గలవాడు, నిన్ను క్షమించే దేవుడు, మేము ప్రకటించే దేవుడు ప్రభువైన యేసుక్రీస్తు. ఎంతమంది కావాలండి యేసయ్య ఈ రాత్రి? అందుకే మీరు రెండు చేతులు ఎత్తారా? తండ్రి, ఎంతమంది ఈరోజు టీవీలో ఇక్కడ వాక్యం విన్నారో నాయన, మొదటి ప్రేమలో అంతేగాక పడిపోయిన వారి జీవితాలు నీకు అంటుకట్టబడాలయ్యా. నీ కొరకే బ్రతకాలి. వాక్యం విన్న బిడ్డలు నూరంతలు నీ వర్తమానం వారిలో ఫలించి కార్యం జరిగించండి. యేసు నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్, ఆమేన్.
ఆమేన్. గట్టిగా చప్పట్లు కొట్టాలి.
మా బాబు వెటర్నరీ డాక్టర్ కోర్సు కంప్లీట్ చేసుకున్నాడండి. అయితే బాబుకి కాల్ లెటర్ కోసం వెయిట్ చేస్తున్నాము. నిన్న నేను ఇక్కడ మీటింగ్కి వచ్చినప్పుడు సాక్ష్యాలు విని అనుకున్నాను, నేను కల్వరి ప్రామిస్ ల్యాండ్కి స్పాన్సర్ చేస్తాను దేవా, నా బిడ్డ గురించి కూడా నేను సాక్ష్యం చెప్పుకోవాలి అనుకున్నానండి. అయితే ఈ రోజే బాబు గురించి ఈస్ట్ గోదావరిలో బాబుకి పోస్టింగ్ ఇచ్చినట్లుగా ఈరోజు మెసేజ్ వచ్చిందండి. అందుని బట్టి నేను స్పాన్సర్ చేసి వస్తున్నానండి.
Praise the Lord. చూడండి, నిన్న తీర్మానం తీసుకుంది, ఈరోజు అద్భుతం చూసింది. మీ ఊర్లో, మీ పట్టణంలో, మీ కళ్ళ ముందే ఈ సాక్ష్యాలు వింటున్నారు. మరి నువ్వెందుకు చేయకూడదు? నీకెందుకు ప్రభు అద్భుతం చేయడం? కేవలం నీ దరిద్రత తీసేసి నీ జీవితంలో అద్భుతం చేయటానికి ఆయన చేయమంటున్నాడు తప్ప నీ డబ్బుతో మేడలు మిద్దెలు కట్టే దేవుడు కాదు. తిరిగి నీకు ఇచ్చే దేవుడు యేసయ్య.
నా తమ్ముడు ఎంతో బాధపడుతున్నారండి 6 సంవత్సరాల నుంచి నొప్పితోటి. కానీ నా తమ్ముడు రాత్రి హాస్పిటల్లో చావు బతుకుల మధ్య కొట్లాడుతున్నాను. నేను అక్కడి నుంచి హాస్పిటల్ నుంచి వచ్చి ప్రామిస్ ల్యాండ్కి 500 స్పాన్సర్ చేశానండి. నా తమ్ముడికి ఎటువంటి బలహీనత లేకుండా నార్మల్ అవ్విందండి.
నార్మల్ అయిపోయింది.
ప్రతి రిపోర్ట్లో కూడా నార్మల్ అని వచ్చింది మేడం గారు.
ఈ సాక్ష్యాలు వింటున్నప్పుడు నిజంగా మీతో కలిసి మేము కూడా ఆశ్చర్యపోతున్నాం. ఎందుకంటే ఇచ్చిన ప్రతి వ్యక్తి జీవితంలో ఈ అద్భుతం జరగటం వింటున్నాం, చూస్తున్నాం. మేము అన్నీ వినలేకపోతున్నాం. ఇప్పుడు అనౌన్స్ చేయబట్టి కొంతమంది వచ్చారు. తన తమ్ముడు రాత్రి సీరియస్ కండిషన్, మీరు వినండి, చాలా చావు బ్రతుకుల మధ్య ఉన్నాడట. ఆ కుమారుడు డైరెక్ట్గా వచ్చి స్పాన్సర్ చేశాడు. నేను ఇట్లానే చెప్తుంటాను కదా, ఆ టైంలో స్పాన్సర్ చేశాడు. ఈరోజు నార్మల్ రిపోర్ట్స్ వచ్చాయట.
అలాగే కిడ్నీలో రాళ్ళు కూడా పొద్దుట మామూలుగా వస్తున్నాయండి.
కిడ్నీలో స్టోన్స్ బయటకు వచ్చేసాయి.
వస్తున్నాయి.
గట్టిగా చెప్పండి, తేవద్దు, అవి రాళ్ళు పట్టుకురావద్దా? కిడ్నీలో స్టోన్స్ కూడా బయటకు వచ్చేసాయట. చూడండి, పేదరికంలో హాస్పిటల్లో సీరియస్ కండిషన్లో ఉన్నది స్పాన్సర్ చేస్తే దేవుడు కనికరించాడు.
నేను ఒకసారి టీవీ చూస్తూ ప్రామిస్ ల్యాండ్కి 10,000 డొనేట్ చేయాలని నేను ఎప్పుడూ అలాగ ఉంచుకుని ఉన్నాను. బెల్లంపల్లి వెళ్దామని ఆశపడ్డాను, వెళ్ళలేకపోయినా. ఒకసారి హైదరాబాద్లో ఉంటే సడన్గా మహబూబ్ కాలేజ్ గ్రౌండ్స్లో సాయంకాలం మీటింగ్కి వెళ్ళినప్పుడు నేను డొనేట్ చేసి నేను ఇంటికి వచ్చేసాను. నా గృహంలో సమస్య ఉంది 7-8 సంవత్సరాలు బట్టి. లాస్ట్ మేలో దేవుడు దాన్ని ఆ కుటుంబ సమస్యను తీర్చేసే కుటుంబాన్ని కట్టాడు. హల్లెలూయా. నేను సివిల్ కాంట్రాక్ట్, నాకు చిన్న చర్చ్ కూడా ఉంది. దేవుడు నన్ను కాంట్రాక్ట్లో సంఘంలో కూడా దేవుడు ఆశీర్వదించాడు.
Praise the Lord.
ప్రభు నామానికి వందనాలు.
మహిమ కలుగును గాక. మంచిది నాన్న.
గెరాసేనుల దేశంలో అడుగు పెట్టగానే సాష్టాంగ నమస్కారం చేసి, యేసు పరిశుద్ధుడవు నువ్వు,
ఈ సభల తర్వాత దేవుడి యొక్క పునరుత్థానపు శక్తి నిన్ను నీ కుటుంబాన్ని వాడుకోబోతుంది. కల్వరి ప్రత్యక్షత ప్రేక్షకులకు మా హృదయపూర్వక వందనాలు. ఈ నెల 25, 26, 27, 28 తేదీల్లో బీటీ కాంపౌండ్ చిత్తూరులో కల్వరి ఉజ్జీవ సభలు జరగబోతున్నాయి. మాతో పాటు పరిశుద్ధాత్మ దేవుడు అడుగు పెట్టబోతున్నాడు. జీవితాలను మార్చే వాక్యం, హృదయాలను కదిలించే ఆరాధన. కుంటివారు నడవబోతున్నారు, గుట్టివారు చూడబోతున్నారు, మూగవారు మాట్లాడబోతున్నారు. పాపపు జీవితాలను ప్రభు మార్చబోతున్నాడు. త్రాగుబోతులను దేవుడు విడిపించబోతున్నాడు. మీరు రండి, మీతో పాటు అనేకులు తీసుకుని రండి. దేవుడు మిమ్మల్ని నడిపించి దీవించి ఆశీర్వదించును గాక. Praise Lord.
నడవలేను, కూర్చోలేను. ఈ చెయ్యి అసలు లేవదు, కూడా పట్టి ఉంది.
లేవదు చెయ్యి. ఇప్పుడు ఏం జరిగింది?
పారణ చేసుకున్నట్టు పెట్టి పట్టుకొని నా చెయ్యి దాని అంటున్నదే లేచిందమ్మా.
అది.